ఇది నేను బాగా ఆలోచించుకునేవాడిని. నాకు క్రమంగా ఏమర్థమైందంటే గతానికంటే ఇప్పటికి కూడా మనిషి తీవ్రమైన ఇన్సెక్యూరిటీలు పడుతున్నాడు.
హ్మ్.
మనం ఎక్కువగా పల్లెల్లో ఉండేవాళ్ళం, పట్టణాలకు వచ్చాము. ఎటు చూసినా లక్షల మంది, వేల మంది జనాభా, ఎటు చూసినా పెద్ద పెద్ద ఆకాశ హరిమేల లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్, ట్రై బయటకు వస్తే రైళ్లు, ట్రాఫిక్, రోడ్డు.
అవును. హ్మ్.
మనిషి తీవ్రమైనటువంటి ఇన్సెక్యూరిటీ. ఇంత పెద్ద సముద్రం లాంటి జనం మధ్య నా ఇంపార్టెన్స్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నన్ను పట్టించుకునేవాడు ఎవడు, నా దిక్కేంటి, నా జీవితం ఏంటని టెన్షన్లో ఉంటాడు.
నేనెవరో. <chuckles> అవును.
ఆఫీస్కి వెళితే ఆఫీస్లో కూడా ఇతన్ని ఒక ఒక ఒత్తిడికి లోన్ చేస్తారు.
లేదు.
ఒత్తిడి గుర్తించడం తగ్గ తర్వాత ముందర ఏంటంటే ప్రెషర్ పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా నాకంటూ ఏంటి, నేను ఎక్కడ షెల్టర్ తీసుకోవాలంటే వాడు ఇంటికి వచ్చినప్పుడు వాడికి వాడి ఇద్దరు పిల్లలు, వాళ్ళ వాడి భార్య, వాడి వాతావరణం కనిపించగానే అమ్మ ఇది నాది, ఇది నా రాజ్యము, నా నన్ను ఇక్కడ మనిషి కింద ఏమండి వచ్చారా, మీరు కూర్చోండి, మీకు కాఫీ తీసుకొస్తాను అనగానే ఈయనకు ఒక ఇంపార్టెన్స్ వచ్చింది.
ఆ! అవును. <chuckles> రిలీఫ్. అదే.
అంచేత మనిషి తన ఇన్సెక్యూరిటీ నుంచి సెక్యూరిటీ వెతుక్కోవడానికి నాకంటూ కొంతమంది కావాలి, నన్ను ఒక గుర్తించాలి అనేటువంటి ఏడుపు తాపత్రయం.
హ్మ్. అవును.
ఇలా గుర్తించడానికి నీకు ఏమైనా పెద్ద క్వాలిఫికేషన్ ఉందా అంటే ఏమి లేదు. ఏ క్వాలి పెళ్లి చేస్తే చాలు. ఎందుకంటే కుటుంబం అనేటువంటిది నేను ఇవాళ అనుకుంటున్నాను, ఈవెన్ సమిష్టి కుటుంబాలు, భారీ కుటుంబాలు తగ్గి ఇప్పుడు చిన్న చిన్న కుటుంబాలు వచ్చినప్పటికీ కుటుంబం అనే దాని పట్ల ఆ ప్రేమ గతం కంటే ఇంకా పెరుగుతుంది కానీ తగ్గట్లే.
హ్మ్. అవును. అవును.
కారణం ఏంటంటే ఈ సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ బాగా పెరుగుతుంది బయట.